సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ తహసీల్దార్ కార్యాలయంలో ఫౌతీ మార్పిడి కోసం లంచం తీసుకున్న ధరణి కంప్యూటర్ ఆపరేటర్, జూనియర్ అసిస్టెంట్ను ACB అధికారులు పట్టుకున్నారు. కృష్ణారెడ్డిపేటలో ఈశ్వరయ్య పేరు మీద ఎకరం 5 గుంటల భూమి ఉంది. అతని భార్య జయమ్మ పేరు మీద ఫౌతీ మార్పిడి చేయాలంటూ ఆమె మేనల్లుడు వెంకటేష్ తహసీల్దార్ కార్యాలయంలో 2021లో దరఖాస్తు చేశాడు. రెండేళ్లుగా పనిచేయకపోగా ధరణి ఆపరేటర్ అరుణ్, జూనియర్ అసిస్టెంట్ సంతోష్లు 50,000 రూపాయల లంచం డిమాండ్ చేశారు. బాధితుడు 40,000 ఇవ్వగా మరింత డిమాండ్ చేయడంతో ACB అధికారులను ఆశ్రయించాడు. గురువారం సాయంత్రం పక్కా ప్రణాళిక ప్రకారం దాడి చేసిన అనీషా అధికారులు వారిద్దరినీ అదుపులోకి తీసుకున్నారు. ఇందులో ఇంకా ఎవరిదైనా ప్రమేయం ఉందా అనే అంశంపై పూర్తి స్థాయిలో విచారిస్తామని ACB అధికారులు వెల్లడించారు.
ధరణి ఆపరేటర్ చాకలి అరుణ్ కుమార్ పైసలు తీసుకొచ్చినాం అంటే తీసుకొచ్చినా అని చెప్పేసి అది ధరణి పోర్టల్లో ఎక్కించిన తర్వాత ఆ డబ్బులు ఆయన vehicle Baleno vehicle red colour car ఉంది, ఆ దాంట్లో డాష్ బోర్డ్లో పెట్టమని పెట్టిన తర్వాత ట్రాప్ జరిగింది. లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ఆయన మీ సేవలు అప్లై చేస్తే ఇప్పుడు పైసలు ముట్టిన తర్వాత ఆ పోర్టల్ ఎక్కింది. ఇది ఎవరైనా కానీ ఏ గవర్నమెంట్ సర్వెంట్ అయినా లంచం అడిగితే 1064కి కాల్ చేయాలి.